ఇవాళ ఎవరు చదివేవాళ్ళు? ఎవరు
నేను చదువుతాను సార్.
చదవండి.
నలభై మూడో పేజీ. ఒక యజమాని ఒక ఇంటిలో
అక్కడ కాదు, అక్కడ కాదు, అక్కడ కాదు. పుట్టగానే శిశువు.
పుట్టగానే శిశువు కేర్ కేర్మని ఏడ్చెననే గాని ప్రాణవాయువును లోపలికి తీసుకును పరిస్థితులేర్పడుట లేదు. ఏడ్చినందువలన శ్వాసకోశములు విస్తృతమై వాయువు ప్రవేశించుటకు అవకాశము ఏర్పడును. అందుచేత ఏడ్చిన తరువాతనే ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరుగుచున్నవి. హంస దేహమందున్నప్పుడు ప్రాణవాయువు సంచా సంచారము జరుగుటకు వీలగుచున్నది. పుట్టిన శిశువు శరీరమందు హంస లేని ఎడ ఎంత ప్రాణవాయువును లోపలికి పంపినను కృత్రిమ శ్వాసక్రియ జరిపినను ప్రయోజనము ఉండుటలేదు. హంస ఉన్నప్పుడు కృత్రిమ శ్వాస క్రియ వలన ప్రయోజనము కనిపించుచున్నది. శిశువు పుట్టినప్పుడు ఈ విషయములను గమనింపవచ్చును.
నిన్న కూడా ఇదే విషయాన్ని మనం చర్చించాం. అది శిశువు పుట్టినప్పుడు ఏడవటం ద్వారా అతనిలోని శ్వాసక్రియ పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈ శ్వాసక్రియకి ఆధారభూతమైనటువంటిది ఆ లోపల ఉన్నటువంటి హంసయే. హంస ఉన్నప్పుడే ఈ శ్వాసక్రియ పనిచేయడం ప్రారంభమవుతుంది. అంటే అంతరేణా పింగళ సుషుమ్న నాడులలో మెదడు నుంచి వెన్నుపాము చివరి వరకు పైకి కిందకి తిరిగేటటువంటి ఈ హంస సెరిబ్రోస్పైనల్ స్పాజం అనే భౌతికవాదులు చెప్పేటటువంటి విధానంలో అది పైకి కిందకి తిరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే శ్వాసక్రియ జరుగుతుంది. అయితే ఈ శ్వాసక్రియ జరగాలి అంటే లోపల ఉన్నటువంటి శబ్దం బయట రావాల్సినటువంటి అవసరం ఉంది. అలా శబ్ద ఉత్పత్తి ద్వారా ఎవరైతే ఒకవేళ శ్వాసక్రియ జరిగినప్పటికీ పిల్లవాడు కనుక ఏడవకపోయినట్లయితే మందుడుగా ఉండిపోయేటటువంటి మానసిక వికాసం లేనటువంటి వాడుగా ఉండేటటువంటి వాడుగా జీవనాన్ని కొనసాగిస్తాడు. కాబట్టి రోదనతో మొదలై వేదనతో పూర్తయ్యేటటువంటి జీవితం మానవ జీవితం. రోధించకుండా ప్రారంభం కావటం లేదు, మరణ వేదన లేకుండా ముగియటం లేదు. కాబట్టి రోదనలు వేదనలు మధ్యలో జరిగేటటువంటి జీవితంలో మధ్య మధ్యలో సుఖభోగాలను అనుభవిస్తున్నానని అనుకోవడం వస్తుగతమైనటువంటి విషయగతమైనటువంటి జగత్ ఆధారముగా నామరూపాత్మకమైనటువంటి జగత్తుతో తాదాత్మ్యతను అనుభవిస్తూ, సంగత్వ దోషాన్ని అనుభవిస్తూ, భ్రాంతి చేత ఆభాసగా ఉన్నటువంటి ప్రతిబింబంగా ఉన్నటువంటి మిథ్యాభూతంగా ఉన్నటువంటి జగత్తును అపేక్షించి సుఖ అపేక్ష వలన జీవుడిగా జీవించటం అజ్ఞానం, అసమంజసం. కాబట్టి ప్రతి ఒక్కరూ మేల్కొని ఆ జీవన పర్యంతం జననం నుంచి మరణం వరకు మానవ జీవితం ఎలా ఉంది ఆశాంతం గమనించి జీవితం మొత్తానికి ఒక ప్రాథమ్యాన్ని నిర్ణయింపజేసుకుని లక్ష్యాన్ని నిర్దేశించుకుని మానవ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చదువమ్మ.
ఒక యజమాని ఒక ఇంటిలో నివసించినంత వరకు ఆ ఇల్లు బాగుగానే ఉండును. యజమాని ఆ ఇంటిని విడిచినచో అది శిథిలమగుచున్నది. అటులనే హంస శరీరములో ఉన్నంత వరకు ప్రాణాదులు ఇంద్రియములు సక్రమముగా పనిచేయుచున్నవి. హంస శరీరమును విడిచినచో అది క్రుళ్ళి నశించిపోవుచున్నది. కనుక ఆత్మ శరీర ఇంద్రియ ప్రాణాదుల కన్నా వేరుగా ఉన్నటులా స్పష్టమగుచున్నది కదా.
కాబట్టి ఆత్మస్వరూపాన్ని ఇంటికి యజమానితో పోల్చి చెప్తున్నారు అన్నమాట. ఈ పోలికని మానవులందరూ అర్థం చేసుకోవాలి. శరీరి, దేహి, ఐంద్రి ఈ రకంగా ఏ పేరుతో చెప్పినప్పటికీ శరీరం వేరే, దానికి సంబంధించినటువంటి గోళకాలు వేరే, దానికి సంబంధించినటువంటి ఇంద్రియాలు వేరే, దానికి సంబంధించినటువంటి ప్రాణం వేరే, దానికి సంబంధించినటువంటి మనస్సు వేరే, బుద్ధి వేరే. ఇవన్నీ కూడా హంస చేతిలో ఉన్నటువంటి పనిముట్లు, ఆత్మ చేతి చైతన్యం చేతిలో ఉన్నటువంటి పనిముట్లు. ఆత్మ అనేటటువంటి యజమాని గనక ఈ శరీరం లేకపోయినట్లయితే ఎన్ని ఉన్నప్పటికీ కూడా అవన్నీ నిరుపయోగములే, నిష్ప్రయోజనములే. కారణం ఏంటంటే ఒకసారి ఆ జీవాత్మ ఈ శరీరంలో నుంచి నిష్క్రమించిన తర్వాత, ఆ జీవుడు నిష్క్రమించిన తర్వాత ఈ శరీరం తనంతట తాను శిథిలమైపోతున్నది. అప్పటి వరకు ఎవరి ఉనికి చేత, ఎవరు ఉండటం చేత జీవధర్మశాస్త్రములన్నీ, అణుభౌతిక శాస్త్రములన్నీ ఈ శరీరంలో సవ్యముగా పనిచేయుచు, శరీరాన్ని పోషించుతూ, శరీరాన్ని నడిపించుతూ, శరీరాన్ని కదిలిస్తూ అన్నింటికీ అన్ని వ్యవహారములకు తాను ఆధారభూతమై ఉన్నదు. అట్టి ఆధారము యజమాని స్థానం నుంచి తప్పుకోగానే ఇదే శరీరము మరలా పాంచభౌతిక దేహమై పంచభూతములను కలిసిపోవడానికి తనకు తాను శిథిలమైపోతున్నది ధనుంజయ వాయువు వలన. ఏ ధనుంజయ వాయువు అయితే చిట్ట చివరికి ఒక ప్రాణం ఈ శరీరమునందు మిగిలిపోతుందో ఆ ధనుంజయ వాయువు యొక్క ప్రభావం చేత ఈ శరీరం శిథిలమైపోతుంది. ఎంతగా శిథిలమైపోతుందంటే ఏ ఏ ఏ పంచభూతాత్మకమైనటువంటి అంశములు వచ్చి చేరిన ఈ దేహం ఏర్పడిందో పార్థివ దేహము అని అంటున్నాం. అందుకని తనకు తా నశించున్నది ఏదో అది పార్థివ దేహము. అంటే పార్థివ దేహమును ధరించిన వారందరూ పార్థులు. కాబట్టి భగవద్గీతలో పార్థ అనేటటువంటి సంబోధన మానవులందరినీ ఉద్దేశించినటువంటి. కాబట్టి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం ద్వారా నీవు యజమానివి అనేటటువంటి నిర్ణయాన్ని చేశారు. ఏది క్షేత్రము, ఏది క్షేత్రజ్ఞుడు, ఏదైతే సాక్షిగా ఉన్నదో, ఏదైతే పరిణామరహితంగా ఉన్నదో, ఏదైతే చలించకుండా ఉన్నదో, తనకన్నా ఇతరములైన వాటిని చెల్లింపచేయుచు తాను చలించకయున్నదో, ఇతరములైన వాడిని పరిణమింపచేయుచు తాను పరిణమించకయున్నదో అది క్షేత్రజ్ఞుడు, అది యజమాని. అంటే యజమాన స్వరూపం కలిగినటువంటి ఆత్మస్వరూపము యొక్క సాన్నిధ్యం చేత శరీరము, ఇంద్రియములు, ప్రాణములు, అంతరేంద్రియాలు, విషయేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, బాహ్యేంద్రియాలు అన్నీ చలనశీలములు అవుతాయి. మిగిలిన మిగిలిన వాటి అన్నీ కూడాను పనిముట్లు కదా. ఆ పనిముట్లన్నింటినీ పని చేయించగలిగేటువంటి సమర్థత కలిగినటువంటి యజమాని ఆత్మస్వరూపం. కాబట్టి అట్టి సాక్షి స్వరూపాన్ని, అట్టి యజమాన స్వరూపాన్ని మానవుడు గుర్తెరగాలి. చదువు.
ఈ విధముగా ఆత్మ దేహము కన్నా భిన్నమని అనేక ప్రకారములుగా నిరూపించి యమధర్మరాజు నచికేతుడడిగిన మరణానంతరము ఆత్మ యొక్క స్థితిని గురించి ఈ విధముగా తెలియజేయుచున్నాడు.
నచికేత, సనాతనమును అతి రహస్యమును అగు బ్రహ్మమును తెలియక మరణించు వారికి కలుగు గతులను గురించి నీకు చెప్పెదను వినుము. మానవులు జన్మించియు బ్రహ్మమును తెలుసుకోక అనేక ఫలములను కోరుచు అట్టి ఫలములను పొందుటకు అనేక విధ కర్మలను నొనరించి మరణించువారు మరణించువారు మరణానంతరము ఆయా కర్మఫలములను అనుభవించుటకు తగిన శరీరమును పొందుటకు తగిన మాతృగర్భమున పుట్టున్నారు. కొందరు మానవులగును, కొందరు పశుపక్షాదులగును, కొందరు వృక్షాది స్థానములగును పుట్టుచున్నారు. స్థానువులను నచికేత స్థావరములుగను పుట్టుచున్నారు.
స్థావరము.
నచికేత, స్థూల సూక్ష్మ కారణములను మూడు దేహములు ఉన్నటులా ఇదివరకే చెప్పియున్నాను కదా. ఇందు కారణ దేహములు అవిద్య వలన కలిగినది. దాని కార్యము సూక్ష్మదేహము కారణదేహమున దుఃఖమును అనుభవించుటకు సాక్షా సాక్షాత్కారణము కాదు. సూక్ష్మదేహము కూడా స్థూల దేహము ద్వారానే సుఖ దుఃఖములు అనుభవించుచున్నది. స్థూల దేహముచే కర్మలు చేయుటకు వాటి ఫలములను అనుభవించుటకు తగియున్నది. కానీ ఈ దేహముతో చేసిన కర్మను ఆ దేహముతోనే అనుభవించుటలేదు. అంతకు ముందు చేసిన కర్మను ఈ దేహము ద్వారా ప్రారబ్ధ రూపముగా అనుభవించుతున్నాడు. ఇంకను సంచిత రూపకర్మ మిగులుచున్నది మరియు కొత్తగా ఆగామి కర్మను చేయుచున్నాడు. ఈ విధముగా మిగిలిన కర్మలను అనుభవించుటకు మరి యొక్క స్థూల దేహము అవసరమగుచున్నది. చదవమంటారు. మరణించినప్పుడు స్థూల దేహమే నశించుచున్నది. సూక్ష్మ కారణదేహములు నశించుట. అవిద్య నశించినప్పుడు మాత్రమే ఈ రెండును నశించును. వీటితో కూడిన ఆత్మ ఆత్మ చైతన్యమే జీవుడుగా ఉన్నది.
అక్కడ అక్కడ ఆపుకో.
ఎచ్చటను
ఇప్పుడు మనకి స్థూల సూక్ష్మ కారణ దేహత్రయాన్ని ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మత్రయాన్ని బ్రహ్మజ్ఞానం ద్వారా త్రిపుటికి సాక్షిగా ఉండేటువంటి సాక్షిత్వాన్ని నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మానవులందరూ గుర్తించవలసినటువంటి అవసరం ఏమిటంటే, తాను ఈ జన్మయందు అనుభవిస్తున్న స్వభావ రూప సం ప్రారబ్ధ కర్మ ఏదైతే ఉందో అది సంచిత భాగ రూపమై ఉన్నది. దేహం విడవగానే ఆగామి కర్మతో కూడుకొని ఆ సంచిత రూపంలో భాగంగా సూక్ష్మ శరీరం చేరిపోతుంది. ఎందుకని అంటే కారణ దేహంలో ఉన్నటువంటి అవిద్య చేత. కాబట్టి మానవుని యొక్క లక్ష్యం ఏమున్నది అంటే అవిద్యాస్వరూపమైనటువంటి కారణదేహానికి సాక్షిగా మారాలి. కారణదేహ సాక్షి ప్రజ్ఞాస్వరూపం, చైతన్య స్వరూపం, సాక్షి స్వరూపం. అట్టి సాక్షి స్వరూపాన్ని ఎవరైతే తెలుసుకున్నారో ఆ కారణదేహంలో ఉన్నటువంటి అవిద్య తొలగిపోయింది. అది తొలగిపోగానే దాని కార్యరూపమైనటువంటి సూక్ష్మ స్థూల శరీరములు నిమిత్త మాత్రములై. ఎంతవరకైతే మానవుడికి కారణదేహంలో అంటే సుషుప్త్యావస్థలో అవిద్య చేత, అజ్ఞానం చేత, గాఢాంధకారం చేత ప్రభావితమవుతూ అనుభూతమవుతూ ఆ చీకటిలోనే మగ్గిపోతూ మరల స్వప్న జాగ్రత్త అవస్థలకి వస్తూ పునః ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ మరలా కర్మఫలాన్ని అపేక్షిస్తూ మరలా ఆసక్తులను కలిగిస్తూ మరలా ఆశలను పొందుతూ మరలా సుఖాపేక్ష చేత ఆగామి కర్మను తయారు చేసుకుంటూ ఈ రకముగా కర్మచక్రంలో పరిభ్రమిస్తూ ఉన్నాడు. కాబట్టి అవిద్యామూలమైనటువంటి కారణదేహ స్థానంలో అనేక జన్మార్జిత సంచిత రూప కర్మ ఈ జన్మలో అవిద్యగా ప్రాప్తించింది. అట్టి దాని కొద్ది భాగాన్ని ఈ శరీరంతో అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ఆ అనుభవ రూపమైనటువంటి ప్రారబ్ధ కర్మ ఏ రోజుకు ఆ రోజు నిత్య ప్రళయాన్ని అనుభవిస్తున్నటువంటి జీవుడు మరలా ఆ రోజు తాను ఆచరించినటువంటి కర్మఫలాన్ని ఆగామి కర్మగా మూటగట్టుకొని తిరిగి సంచితంలో చేరిపోతుంది. మరలా పునః స్వభావ ప్రేరితంగా వాసనల చేత ప్రేరేపించబడి దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసనలుగా స్మరణను పొంది ఆ వాసనల చేత సంస్కార బీజములు ఉత్పన్నమై, సంస్కార బీజముల నుంచి ప్రవర్తన ఉత్పన్నమై, ప్రవర్తన నుంచి ఇంద్రియములలోకి దిగివచ్చి, ఇంద్రియములలో నుంచి విషయములలోకి దిగివచ్చి, విషయములలో నుంచి కార్యాచరణ ప్రణాళికకు దిగివచ్చి పనులు చేసి ఆ పనుల ద్వారా ఫలితములను అనుభవించి మరల సుఖ దుఃఖాది ద్వంద్వరూప మిశ్రిత కర్మను చేస్తూ పునః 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 శరీరత్రయం అనేటటువంటి చక్రంలో, దేహత్రయం అనేటటువంటి చక్రంలో, కర్మత్రయం అనేటటువంటి చక్రంలో, అవస్థాత్రయం అనేటటువంటి చక్రంలో, గుణత్రయం అనేటటువంటి చక్రంలో తగులుకుంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్రహ్మజ్ఞానాన్ని పొందినప్పుడు మాత్రమే ఈ త్రయముగా చెప్పబడేటటువంటి వాటన్నింటిలో నుంచి విడుదలవుతున్నాడు. అట్టి విడుదల పొందాలి అంటే రుణత్రయము, వాసనాత్రయము, శరీరత్రయము, దేహత్రయము, ఫలత్రయము, కర్మత్రయము, అవస్థాత్రయము, గుణత్రయము, ఈ రకముగా త్రయముగా చెప్పబడేటటువంటి సమస్తము కూడా పరిశీలించి పరిశోధించి తాను ఆ త్రిపుటికి సంబంధించిన వాడు కాను, జగజ్జీవేశ్వర జగత్తులు కాను, జగజ్జీవేశ్వరులు కాను అనేటటువంటి మొట్టమొదటి త్రిపుటిని కూడా కాదని తాను బ్రహ్మము అనేటటువంటి నిర్ణయమును పొందాల్సి ఉన్నది. తానే ఈశ్వరుడు, తానే బ్రహ్మము, తానే ఆత్మ, తానే ప్రత్యేగాత్మ, తానే పరమాత్మ, తానే ప్రత్యక్ పరమాత్మలు అభిన్నులు అనేటటువంటి నిర్ణయాన్ని సోహమస్మి అయమాత్మ బ్రహ్మ అనేటటువంటి బ్రహ్మాత్మైక్య జ్ఞానాన్ని పొందవలసినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి బ్రహ్మాత్మైక్య జ్ఞానం చేతనే మానవుడు ముక్తుడవుతున్నాడు. మరి ఈ స్థూల దేహం కొంతకాలానికి ఈ కర్మచక్రంలో ప్రతిరోజు నిత్య ప్రళయాన్ని అనుభవిస్తూ అనుభవించడానికి ఆధారంగా ఉన్నటువంటి భోగ్య శరీరంగా ఉపయోగపడి ఆ భోగ్య శరీరం కొంతకాలం తర్వాత నశించిపోతుంది. కానీ చావు పుట్టుకలు లేనటువంటి సూక్ష్మ శరీరము, కారణ శరీరము మిగిలి ఉంటున్నాయి. ఈ తనం ఈ ప్రారబ్ధ కర్మ నుంచి తయారైనటువంటి ఆగామి కర్మ అపేక్ష అనేటటువంటి రూపమున ఏ ఏ ఫలితములను అపేక్షించి మానవుడు మిగిలిపోతున్నాడు, శేషించుచున్నాడు, కర్మరూప అవశేషమును మిగుల్చుకొనుచున్నాడు, ఆయా అవశేషములతో సహా ఆగామి కర్మరూపంగా శేషించి తదాదిగా అవిద్యారూపమునున్నటువంటి కారణదేహంతో కూడి మరలా ఉత్తర యోనికి ప్రయాణం చేయుచున్నాడు. ఆ జన్మ వృక్షాదులు కానీ, లతాదులు కానీ, గుల్మాదులు కానీ, అటువంటి స్థావర రూపములు కానీ లేనిచో పశుపక్ష్యాది క్రిమికీటకాది జంతు జన్మల యందు కానీ లేనిచో క్షీరదములతో కూడినటువంటి మానవ జాతితో కూడినటువంటి మానవోపాధి కానీ ఏ ఏ బలమైనటువంటి కర్మ క్రియాదుల చేత ప్రేరితమవుతూ కర్మశేషాన్ని మూటగడతాడు, ఆయా కర్మశేష ప్రభావం చేత అంతకాలే చ మామేవ స్మరన్ముక్తో కళేబరం యః ప్రయాతి సమద్భావం అనేటటువంటి శ్లోకం స్పష్టముగా మానవ జన్మ యొక్క అంత్యకాలమునందు ఏ స్మరణ అయితే కలుగుతుందో ఆ స్మరణయే ఉత్తర జన్మను నిర్ణయిస్తుంది అనేటటువంటి నిర్ణయాన్ని మానవుడు ప్రతినిత్యము గమనించాలి. ఏ స్మరణ చేస్తూ గాఢ నిద్రావస్థలో వెళుతూ ఉన్నారు, ఏ స్మరణ గాఢ నిద్రలో కూడా జరుగుతూ ఉన్నదో అదే నీ భవిష్యత్తును నిర్ణయించేటటువంటి గొప్ప సాధన. కాబట్టి శ్వాసతో సమంగా జపం చేసేటటువంటి స్థితిని మానవులు ఎందుకు సముపార్జించాలి అంటే, ఈ స్మరణ అనేటటువంటి సాధన నీ భవిష్యత్తును నిర్ణయ నిర్దేశిస్తుంది. ఎప్పుడైతే నువ్వు సద్గురువు యొక్క స్మరణని, ఈశ్వర యొక్క ఈశ్వరుని యొక్క స్మరణని సదా మూడవ స్థలలో చేస్తూ ఉంటావో, ఏ స్మరణ చేస్తే దానిని పొందుతావు అనేటటువంటి నిర్ణయం ప్రకృతిలో ఉన్నది కాబట్టి, సృష్టి ధర్మమై ఉన్నది కాబట్టి మానవుడు ఈ జాగరూకతను వహించి ఉండాలి అనేటటువంటి ఉద్బోధని యమధర్మరాజు గారు నచికేతుడికి చేస్తున్నారు. రహస్యాన్ని కూడా చెప్పేశారు. ఏమిటి అంటే ఏ స్మరణ చేస్తే అదే అవుతావు. చాలా మందికి ప్రతినిత్యము ఏ స్మరణతో నిద్రలోకి వెళుతున్నారనేటటువంటి ఎరుక లేకుండానే నిద్రలోకి వెళ్తాడు, స్మరణ లేకుండానే నిద్రలోకి వెళతాడు, ఏ సాధన చేయకుండానే నిద్రలోకి వెళతాడు. తత్ప్రభావం చేత అవిద్యామోహితమై ఆ నిద్ర యందు ఏ ఏ అనుభూతమైనటువంటి కర్మ అవశేషములున్నాయో ఆ కర్మ అవశేషముల చేత ప్రేరితమై అనుభూతమై తదనుగుణమైనటువంటి జన్మను ఆశ్రయిస్తాడు. కాబట్టి సాధకులందరూ మెలకువ కలిగి ఉండి జాగ్రత్త వహించి ఎరుకతో ప్రయత్నంతో సాధన సిద్ధి కొరకై లక్ష్యమును దృష్టి అందించుకొని స్మరణ రూపుడైనటువంటి స్థితికి మొట్టమొదట చేరాలి.
స్మరణ విస్మరణ అనేటటువంటి రెండు స్థితులు ఉంటాయి ఎప్పుడు కూడా. స్మరణ విశేషమైన స్మరణ, విలుప్తమైన స్మరణ, ఈ మూడు స్థితులని మానవుడు సాధనలో అర్థం చేసుకోవాలి, అనుభూతి నడుచుకోవాలి. మూడు అవస్థలలో కూడా ఎడతెగకుండా ఒకే రీతిగా ఉండేటటువంటి స్థితిని సంపాదించాలి, మార్పు లేనటువంటి స్థితిని సంపాదించాలి. అట్టి మార్పు లేని స్థితి వలన నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని పొందుతావు. అవస్థాత్రయం అనేటటువంటి వన్య నిర్ణయాన్ని చేసేటటువంటి గీటురాయి మీద మన యొక్క సాధన అనేటువంటి బంగారాన్ని ప్రతిరోజు గీసుకొని చూడాలి. అప్పుడే నువ్వు అవస్థాత్రయాన్ని దాటగలిగి నువ్వు తురీయంలో ప్రవేశించి నిలకడ చెందినప్పుడు మాత్రమే నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి అవకాశం కలుగుతుంది. తురీయ ప్రవేశం లేకుండా, తురీయ అనుభూతి లేకుండా, అవస్థాత్రయాన్ని దాటకుండా అన్ని త్రిపుటులకి చెట్ట చివరి త్రిపుటి అవస్థాత్రయం. కాబట్టి అవస్థాత్రయ సాక్షిత్వాన్ని సాధించినటువంటి వాడు మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి అధికారి అవుతున్నాడు. కాబట్టి సాధకులందరూ ఈ రకమైనటువంటి స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని బ్రహ్మజ్ఞానం విషయంలో కలిగి ఉండాలి అనేటటువంటి ఉద్బోధని యమధర్మరాజు గారు నచికేతుని ద్వారా మానవులందరికీ చేయుచున్నాడు. చదువమ్మ.
ఎచటను దూరముగా ఉన్న పుష్పము యొక్క వాసనను స్థూల రూపముగా ఉన్న పుష్పము అచటనే విడిచి సూక్ష్మ రూపముగా ఉన్న వాయువు తనతో పాటు తీసుకొని వచ్చినట్లుగా జీవుడు స్థూల దేహమును విడిచి కర్మను మాత్రము సూక్ష్మ కారణదేహములతో పాటు తన వెంట తీసుకొని వెళుచున్నాడు. మరి ఒక జన్మను పొందుచున్నాడు. జన్మాంతరమందు అనేక పుణ్య పాప కర్మలను చేయుచున్నాడు. పుణ్యకర్మలు అధికమైనప్పుడు దేవ శరీరమును, పుణ్య పాప కర్మలు సమానముగా ఉన్నప్పుడు మానవ శరీరమును, పుణ్యకర్మ తగ్గి పాపకర్మ అధికమైన కొలది పశుపక్షి పశు పక్షి క్రిమికీటకాదుల శరీరమును, వృక్షములు శిలలు మొదలగు స్థావర శరీరములను పొందుచున్నాడు. ఇట్లు అనేక
అక్కడ కాదు, అక్కడ కాదు, ఇక్కడ కొద్దిగా మనం విచారణ చేయవలసిన ఉంది. ఉపకారాయ పుణ్యాయ పాపాయ పాపేయమం.
అనేటటువంటి నిర్ణయాన్ని వ్యాస భగవానుడు మనకు అందించాడు. పుణ్యమనగా ఏమి? పరోపకారాయ పుణ్యాయ, యాగభావంతో లోక కళ్యాణ నిమిత్తమై ఇతరుల కొరకు, ఇతరుల శ్రేయస్సు కొరకు చేయబడినటువంటిదంతా పుణ్యమే. పాపాయ పరపీడనం, భావము చేత గాని, క్రియ చేత గాని, కర్మ చేత గాని ఇతర భూతముల ఎడల, ఇతర మానవుల ఎడల, ఇతర జీవుల ఎడల నీవు ప్రవర్తించినటువంటి చర్య ప్రతిచర్యలన్నీ కూడా పాప రూపంలో నిక్షిప్తమవుతూ ఉంటాయి. ఇది స్మృతి జ్ఞానంలో జరిగేటటువంటి చిత్రగుప్తుడు చేసేటటువంటి పని. అంటే చిత్రాల రూపంలో గుప్తంగా మనలో స్మృతి స్మృతి అనేటటువంటి వృత్తిలో ఇవి నిక్షిప్తమై ఉంటాయి. ఈ స్మృతి స్థానం నుంచే స్వప్నావస్థ కలుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఈ స్వప్నం అనుభవించబడుతుంది, నిద్రలో నుంచి బయటకు వచ్చేటప్పుడు, నిద్రలోకి వెళ్ళేటప్పుడు. కాబట్టి కారణ శరీరంలో ప్రవేశించే ముందు, కారణ శరీరంలో నుంచి సూక్ష్మ శరీరంలోకి వచ్చిన తర్వాత ఈ స్మృతి రూప కర్మ సాధారణంగా త్యాగ విశేషం చేత కానీ లేదా స్వార్థ విశేషం చేత కానీ ఆచ్ఛాదించబడు. ఎవరెవరైతే కేవలము త్యాగ విశేషం చేత, పరోపకార బుద్ధి చేత, లోక కళ్యాణ రీతిగా ఎవరైతే ఉంటారో వారు పుణ్యాధిక్యము చేత కొంతకాలం అశరీర పద్ధతిగా సుఖాన్ని అనుభవించేటటువంటి అనిమిషులుగా, దేవతలుగా ఉంటారు. మరలా పుణ్యభాగం అనుభోక్తవ్యమై క్షీణించగానే మానవులుగా జన్మిస్తారు. ఎవరిలో అయితే ఈ పుణ్యపాపములు సమాన భాగములుగా ఉంటాయో వారు సరాసరి మానవులుగా పుడతారు, మిశ్రిత కర్మగా. ఎవరిలో అయితే త్యాగభావం లోపించి స్వార్థభావమే బలంగా ఉండి పరులకు హాని కలిగించడమే ప్రవృత్తిగా జీవిస్తారో వారు తిర్యగ్యోనులందు, అంటే జంతు, క్రిమి, కీటక, వృక్ష, లత, గుల్మ అనేటటువంటి స్థావర జంగమాత్మకమైనటువంటి ప్రాథమిక శరీరాలని పొందేటటువంటి అవకాశం ఉంది. తస్మాత్ మూఢయోనిషు అంటుంది భగవద్గీత. మూఢయోనిషు అని వీటన్నింటినీ కలిపి ఒకే కేటగిరీ కింద లెక్క. ఆ అవకాశం సృష్టిలో ఉన్నది, ప్రకృతిలో ఉన్నది. కాబట్టి సుబ్బారావు గారు చనిపోయినప్పుడు సుబ్బారావు గారు చనిపోయాడా లేదా అని అక్కడ లెక్క.
ఈ నామరూపాల దేహంతో వదిలేస్తాడు. కానీ ఈ పుణ్యపాపమును పట్టుకుంటాడు. కాబట్టి సుబ్బారావు గారు శవం వెళ్తుందండి అని ఎవరు అనరు. శవం వెళుతోందండి అంటారు, శవదహనం జరుగుతోందండి అంటారు. ఎవరు పోయారండి అంటే నామరూపాల విశేషం గురించి చెప్పినప్పటికీ ఆ జీవుడు, వెళ్ళిపోయినటువంటి జీవుడు ఈ పుణ్యపాపములను స్వీకరించి వెళతాడు. ఆ పుణ్యపాప కర్మ యొక్క శేషభాగం అంతా కూడా తాను ఏ రీతిగా అయితే జీవించాడు ఆ జీవన కర్మ విశేష ఫలాలను, ఆ జీవన కర్మ శేష ఫలాలను తనతో పాటు స్వీకరించి ఈ కర్మ భాగము అనుభవించటానికి ఉత్తర జన్మను, ఉత్తర ఉపాధిని నిర్ణయింపచేసుకుని ఆ ఉపాధి ప్రవేశించేస్తాడు. కాబట్టి మానవుడు జీవితంలో జీవించేటప్పుడు నిషిద్ధ కర్మను ఆశ్రయించకుండా, స్వార్థ ప్రేరిత కర్మను ఆశ్రయించకుండా, ఇతరులను దూషించకుండా, రాగద్వేషములకు లొంగిపోకుండా, ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది రాగద్వేషాలు. ఎవరో ఒకరి ఎడలని వ్యతిరేకతా భావన ఉంటుంది, బలమైనటువంటి వ్యతిరేకతా భావన, దానికి కారణం ఉండదు. ఆ ఇద్దరు జీవుల మధ్య ఉన్నటువంటి వ్యతిరేక సంస్కారముల యొక్క ప్రభావం చేత ఏదో ఒక రీతిగా ఆ ద్వేషభావానికి లొంగుతూ ఉంటాం, ఆ స్వార్థ భావానికి లొంగుతూ ఉంటాం. తద్వారా నీలో ఆ పాపకర్మకి అవకాశం ఏర్పడుతుంది, ఆ శేషం ఏర్పడుతుంది. అనుభూతమైనటువంటి స్వార్థ కర్మ చేత, లోక కళ్యాణకారకమైన త్యాగభావం లేకపోవడం చేత, పరోపకారార్థమిదం శరీరం అనేటటువంటి మౌలికమైనటువంటి సూత్రం మరిచిపోవడం చేత ఈ రకమైనటువంటి నిషిద్ధ కర్మ, రాగద్వేషములతో కూడినటువంటి కర్మశేషం మిగిలిపోవడం చేత ఉత్తర జన్మయందు తదనుగుణమైనటువంటి స్మరణ చేత నిర్ణయించబడుతూ ఉంటుంది. కాబట్టి అంతకాలే మామేవ స్మరన్ముక్త్వా కళేబరం అనేటటువంటి ప్రాథమిక న్యాయాన్ని, సూత్రాన్ని తప్పక గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.